దేవాదాయ శాఖకు చెందినటువంటి 40 ఎకరాల భూమిని కాజేయడానికి కొన్ని చీకటి శక్తులు పనిచేస్తున్నాయా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవసాయ భూమి 40 ఎకరాలు ఉంది ఆ స్వామివారి దేవస్థానం పేరు మీద, గోల్ఫ్ కోసం వాడుకుంటాము అని కలెక్టర్కి అధికారం లేకపోయినా ఆ భూములు మాకు ఇచ్చేయమని ఎండోన్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాయడం జరిగింది. అసలు ఇక్కడ అన్నిటికంటే కామెడీ విషయం ఏంటంటే ఐఏఎస్కి అంటే కలెక్టర్కి దేవాదాయ శాఖ మీద, దేవాదాయ శాఖ భూమి మీద నయా పైసా అధికారం కూడా లేదు, అంటే 1% అధికారం కూడా లేదు. దాన్ని భవిష్యత్తులో కూడా వ్యవసాయానికి పనికి రాకుండా చేస్తూ ఈ విషయం మీద నారా చంద్రబాబు నాయుడు గారికి విహెచ్పి పెద్దలు లెటర్ రాయడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళు ఏ విధంగా స్పందించకుండా, దాని మీద ఏ విధమైన చర్యలు లేకుండా ఇంకా ఇదే విధంగా దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో కనుక హిందువులకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ సమీపంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖకు చెందినటువంటి 40 ఎకరాల భూమిని కాజేయడానికి కొన్ని చీకటి శక్తులు పనిచేస్తున్నాయా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఏమన్నా దీనికోసం పనిచేస్తున్నారా అనేటటువంటి ఒక అనుమానం కలుగుతుంది. ఇప్పుడు జరిగినటువంటి విషయము, అక్కడ జరుగుతున్నటువంటి విషయము ఏంటనేది నేను పూర్తిగా వివరిస్తాను. దీన్ని బట్టి మీరే దీని వెనక ఏమైనా కుట్రుందా, లేకపోతే సాధారణంగా ప్రజా ప్రయోజనార్థం దేవాదాయ శాఖ భూమిని వాడుతున్నారా అనేటటువంటిది మీరే నిర్ణయించండి. కింద కామెంట్లలో కూడా తెలియజేయండి. విషయంలోకి వస్తే మచిలీపట్నంలో గొడుగుపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి గొల్లపూడి, విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి గొల్లపూడిలో వ్యవసాయ భూమి 40 ఎకరాలు ఉంది ఆ స్వామివారి దేవస్థానం పేరు మీద. అయితే విజయవాడ ఎన్టీఆర్ డిస్టిక్ కలెక్టర్ ఏం చేశాడంటే ఈ 40 ఎకరాల దేవాదాయ భూమిలో 35 ఎకరాలు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కోసం, మిగిలిన 5 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 ఎకరాలు గోల్ఫ్ కోసం వాడుకుంటాము అని కలెక్టర్కి అధికారం లేకపోయినా ఆ భూములు మాకు ఇచ్చేయమని ఎండోన్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాయడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు లెటర్ రాశారు. జి లక్ష్మీషా అంట ఐఏఎస్ గారు, proposed for utilising 30 acres of endowment land at Gollapudi NTR district for annual exhibition grounds. అంటే 40 ఎకరాల్లో 35 ఎకరాలు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కోసం వాడుతున్నామని మొన్నే లెటర్ రాశారు పోయిన నెల. లెటర్ రాయగానే దానికి చెప్పింది ఏంటంటే serve as a major platform economic activity, MSME promotion, boost local employment, business కోసం ఎగ్జిబిషన్ గ్రౌండ్ జరిగితే అక్కడ కొంతమంది చిన్న చిన్న సంస్థల వాళ్ళు, పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ వస్తారు, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఇది ఓకే. తర్వాత పూర్తిగా వినండి, విన్న తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. తర్వాత ఆ 40 ఎకరాల్లో మిగిలిన 5 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిని గోల్ఫ్ రేంజ్కి వాడతారంట. గోల్ఫ్ రేంజ్కి ఎందుకు వాడతారు అంటే encourage youth participation in emerging sports like golf అంట. యాక్చువల్గా మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎవడన్నా గోల్ఫ్ యూత్ ఆడతారా? బాగా బలిసిన వాళ్ళు, బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఏదో చిన్న విల్లాలు లాంటివి కట్టుకొని అందులో గోల్ఫ్ కోర్టులు పెట్టుకొని కాసేపు ఆడ ఎంజాయ్మెంట్గా ఆడతారు తప్ప మన యూత్ ఎవరైనా ఫుట్బాల్ ఆడతారు, క్రికెట్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. గోల్ఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూత్ గోల్ఫ్ ఆడతారు, దానికోసం దేవాదాయ శాఖ భూమి 5 ఎకరాలు ఇవ్వండి అని ప్రిన్సిపల్ సెక్రటరీని, ఎవరైతే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఐఏఎస్ అడిగింది. అసలు ఇక్కడ అన్నిటికంటే కామెడీ విషయం ఏంటంటే ఐఏఎస్కి అంటే కలెక్టర్కి దేవాదాయ శాఖ మీద, దేవాదాయ శాఖ భూమి మీద నయా పైసా అధికారం కూడా లేదు, అంటే 1% అధికారం కూడా లేదు. రెండు, ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు కదా, ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా దేవాదాయ శాఖ భూమి మీద ఏ విధమైన అధికారం లేదు. ఒక అధికారం లేనటువంటి వ్యక్తిని అధికారం లేని భూమిని ఇవ్వమని అడగడం, ఇమీడియట్గా ఆ భూమిని వీళ్ళు ఇస్తున్నట్టుగా రాసేయడం, ఆ భూమి ఎంత అమ్ముతున్నారు అంటే ఎంతకి ఇస్తున్నారు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి 45 లక్షల రూపాయల చొప్పున, అంటే ఈ 10 రోజులు ఎగ్జిబిషన్ నడుపుకున్నందుకు 45 లక్షల రూపాయలు ఆ దేవాలయం బ్యాంక్ అకౌంట్లో వేస్తారంట. కానీ అక్కడ గ్రాన్యువల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ వ్యవసాయ భూమి ఇప్పటివరకు అక్కడ వ్యవసాయానికి ఉపయోగపడుతున్నటువంటి భూమి మొత్తం చదును చేసేసి అక్కడ రాళ్ళు రప్పలు కంకర, దాన్ని ఏమంటారు, చిప్స్ వేసేసి, కంకర చిప్స్ వేసేసి దాన్ని భవిష్యత్తులో కూడా వ్యవసాయానికి పనికి రాకుండా చేస్తూ అక్కడ దగ్గర దగ్గర 4-5 కోట్ల రూపాయలు వెచ్చించి దాన్ని చదును చేశారు, పొలాలన్నీ నాశనం చేసేసి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. విజయవాడకు చెందినటువంటి hindu దేవాలయ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి మిత్రులు దీని మీద మాట్లాడడం జరిగింది. మీకు ల్యాండ్ ఇక్కడ చూస్తే తెలుస్తుంది, మొత్తం వ్యవసాయ భూమి అండి ఇది, పూర్తిగా ఇదంతా వ్యవసాయ భూమి. వ్యవసాయ భూమిలో దగ్గర దగ్గర 4-5 కోట్లు ఖర్చు పెట్టి గ్రాన్యూల్స్, మట్టి, ట్రాక్టర్లు రాత్రంతా పని చేస్తూనే ఉన్నారు. గత 10-15 రోజుల నుంచి ఆ భూమిని మొత్తం కబ్జా చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఎగ్జిబిషన్ గ్రౌండ్ కనుక ఇవ్వాలి అనుకుంటే ఇన్ని రూపాయలు ఖర్చు అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్కి, ఒక 10 రోజులు కనుక దేవాదాయ శాఖ భూమిని ఇస్తే అని చెప్పి ఆ ఎగ్జిబిషన్ కమిటీ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని రూపాయలు డబ్బులు తీసుకొని ఆ దేవాదాయ భూమి మొత్తాన్ని లెవెలింగ్ చేసేసి 10 రోజులు ఆ పని అయిపోయిన తర్వాత వాళ్ళని పంపించేసేసి మళ్ళీ అది వ్యవసాయానికి ఉపయోగించే విధంగా చేసుకోవడం ఒక రకం. కానీ అందులో 5 ఎకరాలు గోల్ఫ్ క్లబ్కు వాడుతున్నాం, అది కూడా యూత్ని ఎంకరేజ్ చేయడానికి గేమ్స్ పై అనేటటువంటి ఒక వంకబెట్టి దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని అనుకునేడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. పోనీ cricket ground, cricket stadium, volleyball stadium అన్నా కొంచెం నమ్మడానికి కొంచెం పర్లేదులే, యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ గోల్ఫ్ క్లబ్ అసలు ఎవడు ఆడరు నాకు తెలిసి. గోల్ఫ్కు సంబంధించి ఆంధ్ర తెలంగాణలో 1%, 0.1% జనాలు కూడా గోల్ఫ్ ఆడరు. కానీ 5 ఎకరాలు దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేసి గోల్ఫ్ క్లబ్ కడుతున్నారు అంటే దీని వెనక రియల్ ఎస్టేట్ మాఫియా ఉందని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో ఆ 35 ఎకరాలను కూడా చదును చేసిన 35 ఎకరాలను కూడా కబ్జా చేసేసి అక్కడ విల్లాలు, అపార్ట్మెంట్లు లేపడానికి వెనక రియల్ ఎస్టేట్ మాఫియా కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానీ ఉండి ఉంటారనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇంతేకాకుండా దీని మీద ఎంత దుర్మార్గంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు అంటే దీని మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసేశారు విహెచ్పి పెద్దలు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు, కలెక్టరు, ప్రిన్సిపల్ సెక్రటరీ. వాళ్ళకి ఏ విధమైన అధికారం లేకుండా భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు, వ్యవసాయ భూమిని నాశనం చేస్తున్నారు. దాన్ని మీరు వెంటనే రైట్ ఆఫ్ చేయండి, దాన్ని కరెక్షన్ చేయండి అని చెప్పి కోర్టులో పిల్లేస్తే కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఏమనిచ్చింది అంటే ఈ కోర్టు ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, the land belongings to the temples are used only for religious purpose and the activities. అంటే దేవాలయానికి ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో అది దేవాలయానికి, ధర్మానికి, హిందువులకి, hindu సనాతన సాంప్రదాయాలకు మాత్రమే వాడాలి తప్ప మిగతా గవర్నమెంట్ యాక్టివిటీస్కి, సెక్యులర్ యాక్టివిటీస్కి వాడకూడదు. కాబట్టి ఇమీడియట్గా ఆ పనులు ఆపేసేయండి. ఇప్పటి వరకు మీరు పోసినటువంటి మట్టి, కంకర, రాళ్ళు, చిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీ ఖర్చుతోనే వెనక్కి తీసేసేయండి, వాటిని అంతా క్లీన్ చేసి మళ్ళీ దాన్ని వ్యవసాయ భూమిగా పెట్టండి అని కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా 15వ తారీఖు ఆర్డర్ ఇస్తే 15వ తారీఖు రాత్రి, 16వ తారీఖు రాత్రి కూడా రాత్రిపూట నిరంతరాయంగా అక్కడ వెహికల్స్ తిరుగుతూ ఇంకా నేలను చదును చేసేటటువంటి పని చేస్తున్నారు. అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ఆర్డర్ని వ్యతిరేకిస్తున్నారు, హిందువుల మనోభావాలని దెబ్బతీస్తున్నారు, దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కాకుండా చట్ట వ్యతిరేకంగా చేస్తున్నారు ఇవన్నీ. అసలు ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ, ఐఏఎస్కి కానీ, ఈఓకి కానీ, దేవాదాయ కమిషనర్కి కానీ ఎవ్వడికి ఆ భూమిలో నయా పైసా అధికారం లేదు. ఒక్క అంగుళం కాదు కదా, ఒక్క ఇసుక రేణువు తీసుకునేటటువంటి అధికారం కూడా చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం వాళ్ళకి లేదు. అయినా వాడికి సంబంధం లేని ల్యాండ్ను ఇంకొకడికి అడిగి ఆ ల్యాండ్ను వీళ్ళిద్దరూ కబ్జా చేసేటటువంటి, కొట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు ఆర్డర్ని ధిక్కరిస్తున్నారు, హిందువుల దేవాలయాల భూముల్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎదురు తిరిగి ప్రశ్నించేటటువంటి హిందువుల్ని కానీ hindu సమాజాన్ని, సంస్థల గురించి విషయంలో కూడా వీళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా చేస్తున్నారంటే దీని వెనక ప్రభుత్వ పెద్దలు, కూటమి ప్రభుత్వం ఉందనేటటువంటిది కూడా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయం మీద నారా చంద్రబాబు నాయుడు గారికి విహెచ్పి పెద్దలు లెటర్ రాయడం కూడా జరిగింది.
అయినా కూడా వాళ్ళు ఏ విధంగా స్పందించకుండా, దాని మీద ఏ విధమైన చర్యలు లేకుండా ఇంకా ఇదే విధంగా దేవాదాయ శాఖ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి హిందువు దీన్ని అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరూ దీని మీద స్పందించండి. ఇమీడియట్గా ఆ ఎగ్జిబిషన్కి, ఆ గోల్ఫ్ కోర్టుకి ఇచ్చినటువంటి 40 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయాలి. ఏ విధంగా అయితే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ కోర్టు ఆర్డర్ అమలు చేయాలి. హిందువుల కళ్ళకు గంతలు కట్టి దేవాలయాల్ని కబ్జా చేయకండి, దేవాలయ భూముల్ని కబ్జా చేయకండి. ఇప్పటికీ ఎప్పటికీ స్పష్టంగా చెప్పేది ఒకటే, దేవాలయంలో ఈవోకి ఏ విధమైన అధికారాలు లేవు. ఈవోకి లేవు, కమిషనర్కి లేవు, ఎవడికి లేవు. జస్ట్ వాళ్ళు సేవ చేయడానికి, ప్రభుత్వం తరపున సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు మాత్రమే. ఈవో గాడు లేకపోతే ఇంకొకడు కమిషనరు, వాడు వీడు వచ్చి దేవాలయ భూముల్ని అప్పనంగా మేము వాడుకు దొబ్బుతాం, వాడికి వీడికి రాసిస్తామంటే ఖచ్చితంగా మీ ఉద్యోగాలు పోతాయి. కోర్టులో ఉన్నా కూడా మీరు ఏ విధంగా చలనం లేకుండా ఏ విధంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే హిందువులు ఎవరు చూస్తూ ఊరుకోరు. వైసీపీ ప్రభుత్వంలో hindu వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ముక్తకంఠంతో hindu సమాజం అంతా కూటమి ప్రభుత్వాన్ని కోటేసింది. కూటమి ప్రభుత్వంలో కనుక హిందువులకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా అది కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఈ కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు దీని మీద పునరాలోచించి వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. దేవాలయ భూములన్నింటినీ కాపాడాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.